హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, లాస్ట్ వీడియో చూసారు కదా, ఇక మనం అయితే బండి అయితే ఇలా పెట్టినాం కదా. ఇప్పుడైతే రెండు ట్రాక్లు అయితే అవుట్ చేసినాం. ఇక రైస్ మిల్లో పెట్టినాం కాబట్టి అంత మిల్లు సౌండ్ వస్తుంది, అంత డిస్టర్బెన్స్ అవుతుంది. సో ఫస్ట్ అయితే మనం అయితే స్పాకెట్లా చూస్తున్నాం కదా, మొత్తం ఆయిల్ రోలర్లు అయితే పోతాను. ఇక అయ్యో ఇట్లా ఉంటుంది. ఇక రోలర్లు అయితే కొన్ని సాఫ్ట్ మొత్తం వెల్డింగ్ రింప్ అయితే ఎక్కియాలి. చూస్తున్నారు కదా ఆయిల్ ఎట్లా కారుతుంది, మొత్తం గజ్జి గజ్జి ఉన్నది. ట్రాక్లెట్ వారైన డీసీ వాడు వారేసిన ఏ నీ నడుతనే బండి ఏదైనా నడవకపోతే కుక్కని కూడా దేకదు. సామాన్ అయితే మా వాడైతే వేయండు, కరీంనగర్ పట్టుకుపోయిండు, ఆ సామాన్ దేని వేయండు. ఓకే,
మన బండి గేర్ బాక్స్ ఆయిల్ సీల్ పోయిందంటే మెకానిక్ అది వచ్చిండు, ఇప్పుడే అయితే అన్నీ ఇప్తాను అన్నమాట. సో కొత్తగా బండి కొనుక్కున్న వాళ్ళకైతే ఈ మన బండి అంటే మన బండి ఎట్లా నడిచింది ఏమైందని అయితే మీకైతే ప్రతి ఒక్కటైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇదైతే మనం అయితే తీసుకొని కరెక్ట్ సంవత్సరం అంటే రెండు సీజన్లు అయిపోయి మూడో సీజన్ స్టార్టింగ్ అనమాట. ఇదైతే మనం వీడియో తీసేదైతే. సో ఇది ఎట్లు అంటే గ్యామ్ బండి తీసుకుంటే దీని పరిస్థితి ఏంటిది, ఇది ఎట్లా నడుస్తుంది అని అయితే మీకైతే ఇప్పుడైతే పూర్తిగా ఒకటైతే చెప్తా. మనమైతే సీజన్ స్టార్టింగ్లో అయితే మనమైతే తీసుకున్నాక కరెక్ట్ మూడు వందల గంటలు కోసింది. మూడు వందల గంటలు కోయంగానే స్పాకెట్లు రెండు పోయినాయి అన్నమాట. స్పాకెట్లు రెండు పోయినాయి, నాలుగు గైలు పోయినాయి. సో అప్పుడైతే మనకి ఏం చేయాలో అర్థం కాక అది మళ్ళీ ఒకటి ఏంటంటే మనకు టెన్షన్ బోల్ట్ అనేది అంటే ట్రాక్ టైట్ చేసే బోల్ట్ అనేది వాళ్ళు ఇరిగింది. వాళ్ళు ఇరిగితే నాకు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ వీళ్ళకి ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా ఒక వెల్డింగ్ షాప్ కాడ తీసుకుపోతే మాన్యువల్ బుక్ చూసి అది ఏదో తిప్పల పడైతే బోల్ట్ తీసిన, నాలుగు గైలు మార్చుకున్నా, మనకైతే రెండు స్పే స్పాకెట్లు మార్చుకున్నా, అంత అయిపోయింది. మళ్ళా ఒక రెండు వందల గంటలు ఒక మూడు వందల గంటలు కోసుడుతోనే మొత్తం రోలర్లు అనే రోలర్ బేరింగులు చిన్న చిన్నగా చిన్న చిన్న రోలర్లు పోవుడు, టెన్షన్ వీల్ బేరింగ్లు పోవుడు, అంటే టెన్షన్ వీల్ పోవుడు, ఇట్లా స్టార్ట్ అయిందనమాట. ఏ గిదేమైతే తీయని అని అనుకున్నా. ఇదంతా అయిపోయినాక మళ్ళీ సీజన్ అంటే రెండో సీజన్ స్టార్ట్ అయింది. రెండు
బాక్సింగ్ ఫీల్డ్ స్టార్ట్ కాగానే మనకైతే రెండు ట్రాకులు అయితే పోయినాయి అన్నమాట. మనకైతే ట్రాకులు అయితే వారంటీ ఇచ్చారు. మళ్ళీ అట్లనే రెండు ఎక్సెల్ బేరింగ్లు పోయినాయి. ఇక అట్లనే అట్లనే రిపేర్ అనేది అప్పుడు స్టార్ట్ అయింది. మనం పెద్దగా పట్టించుకోకుండా కూడా ఏదో కొంచెం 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 ఇక్కడ ఇంత దూరం వచ్చింది.
మళ్ళీ రోలర్ బేరింగ్లు పోవుడు, ఎంత అంటే ఖర్చు నడుస్తుంది, ఖర్చు ఆడికాడికి అవుతుంది, నడుస్తుంది బండి మళ్ళీ ఆడికాడికి ఖర్చు అవుతుంది. అంటే ఒక twenty five percent fifty percent అయితే ఫిఫ్టీ అటే పోతుంది ఖర్చు కదా, మళ్ళీ ఫిఫ్టీ మనకు మిగులుతాయి. ఇదే పని ఇదే ఇదే మొత్తం ఇక్కడికి ఇప్పటికి మన సీజన్ స్టార్టింగ్లో ఇప్పటికి మనం రోలర్ సెక్షన్ మొత్తం రిపేర్ చేసిన, గేర్ బాక్స్ సీజన్ స్టార్టింగ్లో gearbox open చేసిన, ఐడిల్ గేర్లు పోయినాయి, ఎక్సెల్ బేరింగ్లు వేసినాం, పంపు కొత్తది వేసిన, ఇప్పుడు అన్నీ కొత్త చేసిన, ఈ రోలర్లు మొత్తం మొన్న సీజన్ స్టార్టింగ్లో మళ్ళీ మళ్ళీ రిపేర్ చేసిన, అంతా కొడితే రెండు వందల యాభై గంటలు కోసింది. మళ్ళీ బేరింగ్లు పోయినాయి, మళ్ళీ ఇప్పుడు రోలర్ మొత్తం పోయినాయి, మళ్ళీ టెన్షన్ వీల్ బేరింగ్లు పోయినాయి, మళ్ళీ gearbox open oil seal పోయింది, ఎక్సెల్ బేరింగ్లు పోయినాయి. ఇదే అన్నమాట అసలు చేసేది తక్కువ ఖర్చు ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలా ఒకటే సీజన్ రెండో సీజన్ రెండు సీజన్లు కూడా కరెక్ట్ నడవని కూడా నడవది. సో ఇట్లుంటుంది అనమాట GAM బండి అనేది. ఇది చాలామంది ఏదో వాడుకుంటాను కదా మనం కొంటే మాత్రం అస్సలు కాని పని అనమాట. ఈ మనం కూడా అట్లనే ఏదో తెలియకనైతే ఈ బుర్రలో పడ్డట్టయింది ఈ ఫీల్డ్కి అయితే. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాదన్నమాట. ఎందుకంటే అది ఎట్లుంటుందంటే కరెక్ట్ ట్రాక్ సైడ్ అయిందనుకో బురదల ఏం మనం దాన్ని జాకి పెట్టలేము, జేసీబీ ఏదో ఒకటి రావాలి, దాన్ని లావట్టలేవు, పెద్ద అంటే మామూలు రిస్క్ ఉందన్నమాట దీంతో. ఇప్పుడు మనం వచ్చేసి అయితే gearbox open చేసినాం, అంతా కొడితే gearbox open చేసి ఫస్ట్ సీజన్ స్టార్టింగ్లో ఓపెన్ చేసి రెండు నాలుగు ఆయిల్ సీలు నాలుగు బేరింగ్లు వేసుకున్నా, మళ్ళీ gearbox oil seal పోయింది. ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మెకానిక్ వచ్చిండు, మనకైతే రిపేర్ చేస్తాను. ఇట్లుండనమాట. కొత్తగా కొనుక్కున్న వాళ్ళకైతే నా తరపున చెప్తాను, ఈ ఫీల్డ్కు రాందే నయం. ఎందుకంటే దర్జాగా టైర్ బండి కొనుక్కొని మంచిగా ఉన్నది బెటరు. ఎందుకంటే ఏం ఇది అంత కొడితే రెండు మూడు సీజన్లకి గింత ఇబ్బంది పెట్టినాక ఏం నడుస్తాం, ఏం సంపాదించుకుంటాం పైసలు. మా అంటే పెట్టిన పోయి ఫస్ట్ సంవత్సరం మనం ఏమైనా కత్తాయి కావచ్చు, కానీ ఫైనాన్స్ ఎట్లా కట్టాలి మనం, ఈ కష్టపడ్డ కష్టం అంతా ఏడబోతుంది, ఈ బండి రిపేర్ పెట్టుడు ఎంత, డ్రైవర్కి ఏమి ఇస్తాం, ఎంత తలకాయ నొప్పి అనమాట. ఒక్కొక్కసారి ఆలోచించుకుంటే అస్సలు ఎందుకు వచ్చిండ్రా ఈ ఫీల్డ్ కనిపిస్తుంది, ఈ ట్రాక్ ఫీల్డ్కు. అంటే టైర్ బండి నాకు తెలిసి అయితే టైర్ బండిని మించింది ఏం లేదు చెప్తాను.
ఇది ట్యూబ్ లాగిందా?
ఇలాగే ఈ లోపల లోపల కూడా మధ్యలో లెఫ్ట్ సైడ్
మళ్ళీ మా వాళ్ళు తొందరగా కనుక్కున్నారు, రెండు గంటల కదా, తొందరనే కనుక్కున్నారు కదా మీరు.
రెండు గంటలు కూడా నడవదు.
ఎక్కడ పదన కొంచెం ఏర్పడంగానే ఆపిన.
ఇప్పుడు ఇది ఒకవేళ ఇది ఖరాబ్ అయిందంటే మనకి ఎట్లా తెలియాలన్న ఇది?
బేరింగ్స్ నీకు గేర్ బాక్స్ ఫుల్ సౌండ్.
నాకు ఇట్లా ఓ షేక్ షేక్ ఇట్లా వస్తుంది,
ఇక్కడ షేక్ ఏమి ఉండదు ఇది.
ఇట్లా కింది మీద కదలదా?
ఏం కాదు, అది ఇది బేరింగ్ ఉండదు.
అదే నాకు మన ఊగలేదు, కింది మీద ఊగలేదు, ఊగలేదు.
ఊగినా అది ఎట్లా ప్లే అయితే కాను లోపల నువ్వు అన్నది కరెక్టే.
ఓ
ఊత ప్లే వస్తుంది, ఎట్లా ఊపాలి అది?
కిందికి పైకి ఊపుకోవాలి కావచ్చు.
ఇట్లా
చేయలే చేయలే.
వాడైతే కాంటాక్ట్.
అదే ఇప్పుడు నా బండి పరిస్థితి ఎట్లా? ఒక వంద కిలోమీటర్లు పడుతుంది. క్లచ్ ప్లేట్లు తీస్తున్నా మెల్లగా. జరగను.
మన GAM బండికి అయితే క్లచ్ ప్లేట్ అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. గేర్ బాక్స్కి అయితే అటు ఇటు అయితే ఇట్లా మన ఇట్లా ఫిట్ చేసి ఉంటాయి. ఇవన్నీ క్లచ్ ప్లేట్లు అన్నమాట. ఇటుపక్క అటుపక్క రెండు దిక్కులు ఉంటాయి, చూస్తున్నారు కదా. అవి అయితే క్లచ్ ప్లేట్ అయితే బాగానే ఉన్నాయి అన్నాడు అన్న. అయితే మేము చూస్తున్నాం, చెక్ చేస్తున్నాం ఎట్లున్నాయి అంటే. పో పోతే మాత్రం కొత్త చేసుకోవాలి, ఎందుకంటే పికప్ మొత్తం బండి అయితే పికప్ వస్తుంది క్లచ్ ప్లేట్లతోనే కదా మనకు పికప్ అనేది. సో ఇట్లుంటాయి అన్నమాట. అంత డిఫరెంట్గా ఉంటుంది బండి. అన్ని చిన్న చిన్నగా ఉంటాయి కానీ దాని సామాన్ రేటు చూస్తే తలకాయ తిరుగుతుంది అన్నమాట.
ఏం లే, ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి ఒకటి ఇది ఒకటి అది
ఆహా,
బాగానే ఉన్నాయి అన్న.
ఈ పెద్ద ఓ కావచ్చు కదన్నా.
ఈ సైడ్లకు ఇవి రాకుతాయి.
అనాబండ ఎట్లా పెట్టినా ఏం కదా, సేమ్ ఉండాలనా?
ఏం లే, ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి ఒకటి ఇది ఒకటి అది
ఆహా,
బాగానే ఉన్నాయి అన్న. కడుగుదా ఏం అవసరం లేదా ఇవి
కడుగుదాం.
బాగానే ఉన్నాయి అన్న. ఇది కొద్దిగా కడుగు. డీజిల్ కొట్టు.
ఓకే, ఇక మొత్తానికి అయితే గేర్ బాక్స్ అయితే అయిపోయింది. రోలర్ సెక్షన్ మొత్తం రిపేర్ చేసినాం ఇక. ఎందుకంటే ఏ చూసినా అటుగానే ఊగుతానే అన్నట్టు, ఏ అంత పని కాదని మొత్తం ఊడవీకినాం. టైం వచ్చేసి పావు పావు తక్కువ పది అవుతుంది. ఇక్కడ నుంచి మన ఊరికి ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్ళాలి. సో పొద్దుగాల కలుద్దాం. ఇంకేమున్నదంటే మన బ్యాలెన్సింగ్ టెన్షన్ వీల్ బేరింగ్లు వేయాలి రెండు, ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయాలి, హెచ్ఎస్టీ ఆయిల్ చేంజ్ చేయాలి, గేర్ బాక్స్ గేర్లో గేర్ బాక్స్లో ఆయిల్ పోయాలి. ఓకే, ఇదే వీడియో కంటిన్యూ చేస్తారు రేపు పొద్దుగాల, ఎందుకంటే ఇక అంత సగం సగం మంచిగా ఉండదు అన్నమాట. ఓకే, పొద్దుగాల కలుద్దాం. ఇక పొద్దుగాల అయితే బండి కాడికి పోతాను. ఇక చాలా మంచిగా పడ్డది, ఏం కనబడతలేదు. సో చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి ఓడగొట్టుకొని అయితే కదా ఇక స్టార్ట్ చేయాలి. ఇక లేట్ అవుతుంది కావచ్చు కానీ పాపం రేపు నైటు. సో ఇప్పుడే బండి కాడికి అయితే వచ్చేసినాం. ఇక ఇంకా రైస్ మిల్ స్టార్ట్ చేయనట్టారు. సప్పుడు నిన్న ఘోరంగా వచ్చింది. సో మొత్తం ఇప్పుడైతే రోలర్ సెక్షన్ అయితే మొత్తం ఫుల్ కంప్లీట్, ఫుల్ సర్వీస్ అన్నమాట. మొత్తం బేరింగ్లు మార్చినాం, మొత్తం అన్ని ఆయిల్ సీల్ వేసినాం, ఏ టు జెడ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి టెన్షన్ వీల్ అయితే వచ్చి మనకైతే టెన్షన్ వీళ్ళకు అవి లైట్గా ప్లే ఉన్నాయి అన్నమాట. అవి తీసి పారేసి బేరింగ్లు కొత్త చేద్దామని ఆలోచిస్తాను. ఎందుకంటే మళ్ళా అప్పుడు ఇదంతా ఉండద్దు ఇక, మళ్ళా కొట్టినామంటే మళ్ళా బండ మనం ఉండాలి అంతే లాస్ట్కు. సో ఇవైతే అయిపోయినాక స్పాకెట్లు అయితే ఎక్కించినాం. ఇప్పుడు బేరింగ్లు కూర్చుండబెట్టి దిగితే ఫస్ట్ ఆయిల్ ఉన్న engine oil, gear oil, H S T oil ఇవన్నీ మొత్తం కంప్లీట్. గేర్ ఆయిల్ పోయాలి, ఇంజిన్ ఆయిల్, హెచ్ఎస్టీ ఆయిల్ తీయాలన్నమాట, మళ్ళీ కొత్తవి పోయాలన్నమాట. ఓకే, అయితే పని చేద్దాం ఫస్ట్. సో మొత్తానికైతే ఇక బండి అయితే పని అయిపోయింది. చూడు మొత్తం ఎట్లున్నదో, ఏడనే పెట్టినాం బండి. బా ఏం టార్చర్ చూపెట్టింది తెలుసా రెండు రోజులు. చూడు సామాన్ అంతా ఎట్లున్నదో. మొత్తానికైతే ఇక బండి అయితే పని అయితే అయిపోయింది మొత్తం. ఏ టు జెడ్ మళ్ళీ ఒక ఈ సీజన్ మొత్తం ఇక ఏలు పెట్టకుండా మొత్తం చేసి పారేసినాం. ఇక చూడు మొత్తం యాంతం ఇట్లా ఎట్లున్నదో.